Hi friends, good evening. Welcome to Vani home style foods. ఈరోజు దొండకాయ పచ్చడి తయారీ విధానం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా వంటలు మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వీడియో చేసి పెడతాను. దొండకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక పావు కిలో దొండకాయలు, ఒక పన్నెండు పచ్చిమిర్చి, ఒక రెండు మీడియం సైజు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు ముద్ద, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఎల్లిగడ్డ ఒలిసి పెట్టుకున్నాను పొట్టు తీసి, ఒక మూడు స్పూన్ల సాల్టు ఈ ఇందులో ఉన్న స్పూన్తో వేసుకున్నాను, ఒక యాభై గ్రాముల ఆయిలు, తాలింపుకు ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు. ఇప్పుడు తీసుకున్న దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త వేడయ్యాక తీసుకున్న నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడయ్యాక చుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను ఆయిల్ జిల్లకుండా ఉండడానికి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వైట్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు అందులోనే తీసుకున్న జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ధనియాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక్క నిమిషం కలిపాక అందులోనే ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. మిర్చి మొత్తం ఇలా వైట్ కలర్లోకి మగ్గుతాయి. మగ్గిన ఈ మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా కలిపాక మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. కొంచెం ఇలా నూనెలో బ్రౌన్ కలర్లోకి మగ్గుతాయి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అందులోనే తీసుకున్న చింతపండు రవ్వలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. ఇలా మొత్తము టమాటాలు మగ్గి ఉడికి ఉంటాయి, దొండకాయలు కూడా మగ్గుతాయి. ఇప్పుడు మొత్తం కలిపి ఇలా టమాటా ఉడికినట్టు చూసుకొని, టమాటా ఉడికినట్లయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి రెండు ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకోవాలి, మిర్చి ఉన్న దొండకాయలు. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి మిర్చి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి గిర్రున తిరిగినాక మూత తీయాలి. ఇలా ఇలా మిర్చి పేస్ట్ బరకగా తయారవుతుంది. ఒకసారి కలుపుకొని ఇందులో దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ గిర్రున తిప్పండి. ఇలా ఇంకొకసారి తిప్పాక మూత తీస్తే ఇలా అవుతుంది. ఇక్కడ ఉన్న స్పూన్తో మూడు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, మీరు తినే అంత. నేను ఈ స్పూన్ వాడతాను కాబట్టి కొలత పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళొకసారి మిక్సీ ఆన్ చేసి పట్టుకోండి. పచ్చడి ఇలా తయారవుతుంది. మిక్సీ బౌల్ నుండి ఒక ప్లేట్లోకి తీసుకోండి పచ్చడిను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి నుంచి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసుకున్న జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని కలుపుకోండి. పప్పులు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుకోండి. ఇలా పప్పు కలర్ కొంచెం చేంజ్ అయ్యాక తీసుకున్న కరివేపాకు వేసుకోండి. గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు పట్టి పెట్టుకున్న పచ్చడి కొంచెం కొంచెం స్పూన్తో మొత్తం అందులో వేసుకోండి.
పచ్చడి మొత్తం ఆయిల్లో కలిసేటట్టు ఒకసారి గంటతో మొత్తం కలుపుకోండి. ఇలా ఒక్క నిమిషం పాటు మొత్తం కలిసేలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పచ్చడి మొత్తం ఇలా ఆయిల్లో కలిసాక పచ్చడిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. దొండకాయ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you friends. ఈ ఛానల్లో ఇంకా చాలా వంటల వీడియోలు ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. బాయ్.